హాయ్ హలో అందరికీ, welcome to GudivadaPilla channel. నేను మీ Vinaya. మేము Tuni వెళ్ళాము కదా, Tuni వెళ్ళినప్పుడు మాకు కుదిరిన Mokkulu అయితే తీర్చుకుందామని అయితే అనుకున్నాము. ఇంకా సింహాచలం ఎలాగో వెళ్ళొచ్చేసాం కదా, ఇంకో 2 డేస్ ఉంటున్నారు. నేను వడ్డిమెట్టలో ఇలా బూరెల దండ కుడుముల దండ వేస్తానని అయితే మొక్కుకున్నాను అని చెప్పి అత్తయ్య చెప్పారు. అందుకని చెప్పి ఇంకా ఆ రోజు అమ్మ ఇంకా బూరెలు కుడుములు అన్నీ చేస్తుంది. అత్తయ్య అయితే ఆ రోజు వేరే మ్యారేజ్ ఉందని చెప్పి దానికి వెళ్ళారు. ఇంకా నేను అమ్మ కూర్చొని అయితే ఇంకా చేస్తున్నాము. బూరెలు అయితే చాలా యమ్మీగా వచ్చినాయి. అసలు వేస్తున్నప్పుడే చాలా తినేయాలి తినేయాలి అన్నట్టు అనిపించింది. బట్ దేవుడికి కదా, సో ఇంకా అలా ఆపుకున్నాను అనమాట. నార్మల్గా నాకు బూరెలు అంటే అంత ఇష్టం ఉండేది కాదు. ఈ ప్రెగ్నెన్సీ తర్వాత కొంచెం పథ్యాలు అవి చేపిస్తారు కదా, తినకూడదు అన్నట్టు. అలాంటి టైంలోనే నాకు ఏవైతే తినొద్దు అంటున్నారో అవి వాటి మీద ఎక్కువ క్రేవింగ్స్ వెళ్ళేవి. అదేంటో మరి మీకు కూడా అలాగే అనిపిస్తుందా? నేనైతే పక్కన కూర్చుని ఇంకా పూర్ణాలు, ఇంకో పక్కనేమో కుడుములకి కావాల్సిన ఉండలు అవన్నీ చేస్తూ ఉన్నానన్నమాట. అమ్మ ఒక్కరే చేస్తున్నారు కదా అని చెప్పి హెల్ప్ చేశాను. ఇంకా ఈలోపు సుబ్బునైతే డాడీ అయితే ఆడిస్తున్నారు. నాకైతే నైట్ టైం అంత కుదరట్లేదు అనమాట వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. ఇలా మార్నింగ్ టైంలో ఇస్తుంటే ఒక పక్కన ఆటో సౌండ్స్, ఇంకో పక్కన బైక్ సౌండ్స్, లేదు అంటే ఈ చెత్త బండి వాళ్ళు వస్తున్నారు, లేకపోతే పాత సామాన్లు అమ్మేవాళ్ళు, ఇంటి పక్కన వాళ్ళ సౌండ్స్ ఏ ఒకటి అలా కంటిన్యూస్గా వస్తూనే ఉంటున్నాయి. చాలా ఇరిటేషన్ వచ్చేసింది అనమాట. చెప్పిన వాయిస్ ఓవర్ యొక్క 5-6 టైమ్స్ రిపీట్ చేయాల్సి వస్తుంది. బట్ ఇంకా అలానే మేనేజ్ చేస్తున్నాను ఏదో ఒకలాగా. Baby తో కూడా నాకు అసలు అవ్వట్లేదు నైట్ టైమ్. ఇంకా బూరెలు అయితే మొత్తం చేసేసాము, ఉండ్రాళ్ళు కూడా చేసేసాము. ఇంకా అన్నీ ఆరపెట్టామన్నమాట. కొంచెం ఎయిర్కి ఆరితే కొంచెం చల్లారితే కదా అన్నట్టు. ఇంకా అవి పక్కన పెట్టేసి ఇంకా మార్నింగే మమ్మీ అయితే వంట చేసేసారు. అండ్ లాస్ట్లో కొంచెం పిండి మిగిలితే ఇలా పొంగ బూరెలు అని చెప్పి వేస్తారనమాట. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కోసారి పూర్ణాలు మిగిలిపోయినా కూడా ఈ పొంగు బూరెలు మాత్రం వేయించుకుని తినేస్తూ ఉంటాము, అంత ఇష్టం ఇవంటే. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఆఫ్టర్నూన్కి సుబ్బునైతే మమ్మీ డాడీ ఆడిస్తున్నారు. ఇంకా నేను కొంతసేపు రెస్ట్ తీసుకుంటున్నాను అనమాట. అలా డాడీకి అసలు ఎటు తిప్పాలో కూడా అర్థం కావట్లేదు. మా సుబ్బు అయితే అసలు ఈ రోజుకి తిప్పుతావా అన్నట్టు చూస్తున్నాడు వాళ్ళ తాతయ్యని.
ఈ అమ్మమ్మలు తాతయ్యలు ఇంకా అలా పిల్లలతోనే ఉంటూ ఉంటారు. మా ఇంట్లో అయితే మోస్ట్లీ బాగా కరువులో ఉన్నారనమాట. అందుకని ఇంకా అసలు సుబ్బునైతే అస్సలు ఒక్క నిమిషం కూడా వదలట్లేదు. వాడైతే ఇంకా కిందనేస్తే మాత్రం బాగా పేచి పెట్టేస్తున్నాడు ఎత్తుకోమని. బాగా ఎత్తుకోవడం అలవాటు చేసేసారనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఈవినింగ్ అయిపోయింది. ఇంకా అత్తయ్య వచ్చి మేము వెళ్ళేసరికి 6 అలా అయిపోయిందనమాట. అందుకే కొంచెం హడావిడిగా కంగారుగా వెళ్తున్నాము. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు పక్కనే ఉంటుంది, వడ్డిమెట్ట అని చెప్పి. ఇది చాలా అంటే చాలా ఫేమస్. అండ్ Tuni పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఇటువైపు నుంచి ఎవ్వరు వెళ్ళినా సరే అక్కడ ఆగి దండం పెట్టుకుని వెళ్తారు. ఇలా కొండపైకి ఎక్కకపోయినా సరే. ఈ కొండ మీదకి వినాయక చవితికి బాగా రష్ ఉంటుంది అసలు. మేము ఒక 2-3 టైమ్స్ వెళ్ళినట్టున్నాం అంతే. ఎందుకంటే వినాయక చవితికి మేము ఎప్పుడూ అక్కడ ఉండం కదా. అండ్ కొండపైన కూడా చాలా విశాలంగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. పైనుంచి వ్యూ పాయింట్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇలా కొండ స్టెప్స్ ఎక్కలేని వాళ్ళు వెనకాల నుంచి కారు కూడా పైకి వచ్చేసే రూట్ కూడా ఉంది. ఇంకా మేము వెళ్ళేసరికి 6:30 అలా అయిపోయింది. దారంట వెళ్తుంటే అందరూ ఈ టైంలో వస్తున్నారా, పంతులుండ్రు పంతులుండ్రు అని చెప్పారు. బట్ లక్కీగా మాకైతే పూజారి గారు పైనే ఉన్నారు. అండ్ మేమైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ప్రదక్షిణాలు చేసేసి చాలా ఫాస్ట్గా ఇంకా పరిగెత్తినట్టు అయితే అయ్యింది. నాకెప్పుడు బిజీగా ఉండే ప్లేసెస్ కానీ టెంపుల్స్ కానీ నార్మల్ డేస్లో వెళ్తేనే బాగా అనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడే మనం అన్నీ చూడగలుగుతాము, అన్నీ బాగా గుర్తుంటాయి కూడా. అదే బిజీ డేస్లో వెళ్తే ఎప్పుడు బయటకు వెళ్ళిపోతామా, ఈ జనాలందరూ ఏంటి అంటే కొంచెం రష్గా ఉంటుంది కాబట్టి కొంచెం ఇరిటేటింగ్గా కూడా ఉంటుంది. మీకు కూడా అలాగే అనిపిస్తూ ఉంటుందా? లేకపోతే బాగా బిజీగా ఉన్న టైమ్స్లోనే వెళ్తే బాగుంది అనిపిస్తుందా? అఫ్కోర్స్ బిజీగా ఉన్నప్పుడు ఆ సందడి కూడా వేరే ఉంటుంది, ఒప్పుకుంటాను. బట్ నాకైతే అలా కొంచెం నార్మల్ డేస్లో వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటాను. అండ్ నెక్స్ట్ అయితే సుబ్బుని వినాయకుడి దగ్గర కూడా పెట్టేశాము. ఇంకా మేమైతే తెచ్చిన బూరెలది కుడుముల దండ రెండు దేవుడికైతే సమర్పించేసాము. అండ్ ఇంకొంతసేపు అక్కడ కూర్చుని ఇంకా స్టార్ట్ అయిపోయాము. అప్పటికి ఈవినింగ్ అయిపోయింది, బాగా ఫుల్ వర్షం వచ్చేసేటట్టు మబ్బులు వచ్చేసినాయి. ఇంకా మేమైతే అనుకోవచ్చు, బట్ మాతో పాటు చిన్న Baby కూడా ఉన్నాడు కదా, సో ఇంకా మాకైతే ఫుల్ టెన్షన్ వచ్చింది, ఎలా వెళ్తాం ఇంటికి అన్నట్టు.
చూస్తున్నారు కదా, ఫుల్ గాలి, ఇంకా చెట్లు అయితే తెగ ఊగిపోయినాయి. చిన్న చిన్నగా చినుకులే పడ్డాయి. మేము ఇంకా ఒడ్డుమెట్లో రోడ్డు క్రాస్ చేసి ఆటో ఎక్కాము. ఇంకా అక్కడి నుంచి ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అక్కడికి అక్కడికి డిస్టెన్స్ ఒక 5 మినిట్స్ ఉంటుంది అంతే. ఇంకా ఆటో దిగిన తర్వాత ఇంకా ఫుల్ వర్షం వచ్చేసింది. అసలు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ఇంకా నూకాలమ్మ తల్లి గుడి దగ్గర ఒక పాకలా ఉందన్నమాట, అక్కడికి వెళ్ళిపోయాము. 2 వీలర్స్ మీద వచ్చిన వాళ్ళందరూ కూడా దాంట్లోనే ఉన్నారు. ఇంకా అసలు ప్లేస్ కూడా లేదు, బయటకు వచ్చేసి తడిచిపోయినట్టు. ఇంకా ధైర్యం చేసి ఇంకా మేమైతే రోడ్డు క్రాస్ చేసి ఇట్లా వినాయకుడి గుడిలోకి వచ్చేసాము. ఇక్కడ కూడా మేము ఉండ్రాల దండ అయితే వెయ్యాలనుకున్నాము, అందుకని ఇంక ఇటు వచ్చేసాము. ఆ రోజు అక్కడ పూజలు చేస్తున్నారనమాట, సంకటహర చతుర్థి అంట. ఆ ఊరు ప్రెసిడెంట్ గారు వాళ్ళు వచ్చి మొత్తం పూజలు చేస్తున్నారు. భలే మంచి రోజులో వచ్చాము, అయితే పోన్లే ఏదైతే ఏమైంది, మొక్క అయితే తీర్చేసుకుంటున్నాం కదా అయితే అనుకున్నాము. బట్ సుబ్బు నేను అయితే ఫుల్గా తడిచిపోయాము. ఇంకా అక్కడికే 8, 8:30 అయిపోయింది టైము. మేము అదే రోజు నైట్ 10:30కి మళ్ళీ ఊరు స్టార్ట్ అయిపోవాలి, గుడివాడ వచ్చేస్తున్నాం అనమాట. ఇంకంతా కంగారు కంగారుగా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక please do like, share and comment. ఇంకా నా ఛానల్ని ఏమన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe అండి. Thanks for watching. Bye.